జై శ్రీరామ్ అండి. raithumitrudu YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజైతే 5 లక్షలకే 10 HF ఆవులు, 4 HF దూడలు అయితే సేల్కి అయితే రావడం జరిగిందండి. ఇక్కడ కనిపిస్తున్న డైరీని అయితే తీసేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న ఆవులను దూడలను మొత్తం సేల్ అయితే చేస్తున్నారు రైతు. రైతుకైతే బయట ఒక ఆపర్చునిటీ వచ్చిందని చెప్పి రైతు బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. అతనికి ప్రజెంట్ ఇక్కడ మెయింటైన్ చేయడానికి ఎవరు లేరు అని చెప్పి డైరీ అయితే లేపేయడం జరుగుతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పూర్తి వీడియో చూడండి, నేను అన్ని వివరాలు మీకు షేర్ చేస్తాను. ఇక్కడ కనిపిస్తున్న 10 ఆవుల్లో 5 ఆవులు అయితే ప్రెగ్నెన్సీతో ఉన్నాయండి. 7 నెలల సుడి నుంచి 9 నెలల సుడి దాకా అయితే ఉన్నాయండి. మీరు డాక్టర్ని పిలిపించుకొని కూడా చెక్ చేయించుకోవచ్చు. మిగతా 5 అయితే ప్రజెంట్ పాలిస్తున్నాయండి. పూటకు 20 లీటర్ల ప్రకారం రోజుకు 40 లీటర్లు అయితే పాలిస్తున్నాయని చెప్పి రైతు చెప్పడం జరిగింది. వాటిల్లో కూడా మూడింటికి సెమన్ వేపించామని చెప్పి రైతు చెప్పడం జరిగింది. ఎవరికైనా డౌట్ ఉంటే అవిటిని కూడా ప్రెగ్నెన్సీ చెక్ అయితే చేయించుకోవచ్చు, మీకు నియర్ బై ఉన్న డాక్టర్ని తీసుకొచ్చుకొని అని కూడా రైతు అయితే హామీ ఇస్తున్నారు. ఇందులో వచ్చేసి అయితే మనకు 4 దూడలు అయితే ఏవైతే ఉన్నాయో అండి, అందులో 2 మేల్ దూడలు, 2 ఫీమేల్ దూడలు అయితే ఉండడం జరిగిందండి. మీరు ప్రతి దాని దగ్గర పాలు కూడా పిండుకొని చూసుకోవచ్చు అని చెప్పి రైతు అయితే హామీ ఇస్తున్నారు. ఇంకోటి, రైతు ఇండివిజువల్ సేల్ మాత్రం చేస్తలేరండి, బల్క్ సేల్ మాత్రమే చేస్తానని చెప్పి రైతు చెప్పడం జరిగింది. ఇండివిజువల్ సేల్స్ కోసం వచ్చేట వాళ్ళు అయితే రావద్దు అని చెప్పి డైరెక్ట్గా చెప్పడం జరిగింది. ఎవరికైతే నిజంగా ఇంట్రెస్ట్ ఉందో, అన్ని ఆవులు తీసుకోవాలని ఉందో వాళ్ళు డైరెక్ట్గా నాకు కామెంట్ అన్నా మెసేజ్ అన్నా చేస్తే నేను పర్సనల్గా వాళ్ళకు రైతు నెంబర్ అయితే పంపిస్తానండి. ఎందుకంటే రైతు ఒక నెంబర్ మీకు డైరెక్ట్గా పంపడం వల్ల చాలామంది అయితే ఫోన్స్ చేసి సేల్ అయిపోయినా కూడా చాలామంది ఫోన్ చేసి ఇరిటేషన్ అయితే చేస్తున్నారండి రైతుని. అందుగురించి రైతు నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తలేను. అడ్రస్ వచ్చేసి సిరిపూర్, మల్లాపూర్ మండలం, జగిత్యాల డిస్టిక్లో అయితే ఉండడం జరిగిందండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు కావాలి అనుకుంటే ఇప్పుడే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి అండి. మీరు కూడా ఇలాంటి విధంగా ఏమైనా సేల్ చేయాలి అనుకుంటే మా ఛానల్ని సంప్రదించవచ్చండి. మా ఛానల్ నెంబర్ నేను కింద వీడియో కింద ఇస్తాను, దానికి డైరెక్ట్గా కాల్ చేసి అయితే మీరు మా యొక్క డీటెయిల్స్ పంపిస్తే మేమైతే ఇలా యూట్యూబ్ ద్వారా సేల్కి అయితే ప్రమోట్ చేస్తూ ఉంటాము. Thank you for watching this wonderful video. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you.